Hi, hello, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏం వండుతున్నానంటే మనం చుక్కకూర పప్పు వండుకుందాం. చుక్కకూర పప్పు వండుతారు అందరు, కానీ నేను ఎట్లా వండుతాను అనేది మీకు చూపిస్తాను. చూడండి ఏమేమి పడతాయి అనేది. చాలా బాగుంటుంది. శనగపప్పు, చుక్కకూర, కందిపప్పు కూడా కొంచెం రెండు మిక్సీ చేసి వండుతున్నాను. చాలా బాగుంటుంది. మీరు కూడా చూడండి ఏమేమి పడతాయి ఏంది అనేది చూపిస్తాను నేను. చూసుకుందాం మనం ఇప్పుడు. ఇదిగోండి చుక్కకూర 4 కట్టలు తీసుకున్నాను నేను. ఇది అంటే ఇంకా వేరే పులుపు ఏమి ఉండదు కదా, పులుపు రావడానికి కొంచెం ఎక్కువ వేస్తాను ఆ కూర. ఇంకా ఇది కందిపప్పు ఒక కప్పు, ఒక హాఫ్ కప్పు శనగపప్పు. ఇది ఏంటంటే కందిపప్పు మెత్తగా ఉడికినా కూడా మనకు ఇది పప్పులు అక్కడక్కడ తాకుతూ ఉంటుంది, బాగుంటుంది. శనగపప్పు కొంచెం వేసుకొని అనుకుంటే మీరు అంటే ఇష్టం ఉంటేనే వేసుకోవచ్చు, మొత్తం కందిపప్పు అయినా వేసుకోవచ్చు, మొత్తం శనగపప్పు అయినా వేసుకోవచ్చు. శనగపప్పు చుక్కకూర కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది ఏది కలపకుండా వండినా కూడా. నేను ఇప్పుడు రెండు మిక్స్ చేసి వండుతున్నాను. మీకు కలిపి వండుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి, ఇవి కొంచెం కారం తక్కువ ఉన్నాయని కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను నేను. కారం లేవు ఇవి అస్సలు. ఎల్లిపాయలు, ఇంకా ఉప్పు, ధనియాల పొడి, ఇంకంతే, ఇంకేం పట్టదండి. చాలా సింపుల్ కర్రీ, యమ్మీ యమ్మీ పప్పు. చూద్దాం ఇప్పుడు పప్పు ఇవి కుక్కర్లో పెట్టేసుకుందాం. ఇది ఇట్లా కాడలతోనే వేసుకోవాలి. ఈ కాడలు కూడా మంచిగా ఉడికిపోతాయి తొందరగా, పులుపు కూడా ఉంటాయండి మంచిగా. కాడలు ఎప్పుడు పడేయద్దు, ఇట్లా లావు అయితేనే పడేసేయాలి. ఇంకా ఇట్లా చిన్న ఏం పడేయద్దు. ఇది నేను కడుక్కొని చేసుకుంటాను, ఇది పప్పులో వేసుకుంటాను. ఇంకా ఇదిగోండి కుక్కర్లో నేను పప్పు కడిగేసుకున్నాను. దీంట్లో కొంచెం పసుపు వేస్తున్నాను నేను. పసుపు కొంచెము ఇట్లా ఉడికేటప్పుడు పసుపు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఒక టీ స్పూన్ అంత, టీ స్పూన్ కూడా వేయను, అంతే పావు టీ స్పూను. ఇట్లా వేసుకుంటే ఏంటంటే పప్పు మంచిగా ఉడుకుతుంది, కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఈ చుక్క కూర పెట్టేసుకుందాం. ఇగో కడిగి కోసి పెట్టుకున్నా మంచిగా, ఇది ఇందులో వేసేసుకుందాం.
ఇప్పుడు మనం ఈ కుక్కర్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి నేను గ్రైండ్ చేసుకుంటాను. చిన్న ఈ జార్లో వేసి సాల్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాం మనం. ఇందులో ఒక 2 ఎల్లిపాయలు, 2 పాయలు వేస్తున్నాం. సాల్ట్ వేద్దాము. 1.5 స్పూన్ వేసాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం, సరిపోతుంది అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఇది మంచిగా గ్రైండ్ చేసుకుందాము. కట్ చేసి కూడా అందులోనే వేసుకోవచ్చు మిర్చి, కానీ మనం తినేటప్పుడు ఊకే ఏరుకోవాల్సి వస్తుంది, పిల్లలు ఇబ్బంది పడతారు అనిపిస్తుంది. అందుకని నేనైతే గ్రైండ్ చేసి వేస్తాను అన్నిట్లలో. ఇట్లా వేసేస్తే ఈజీగా ఉంటుంది అనిపిస్తుంది. ఇది ఇష్టం అండి. అందులోనే కట్ చేసేసుకొని ఇట్లా రుబ్బేసుకుంటే సరిపోతుంది. కానీ పప్పు మెత్తగా అవ్వడం, ఇట్లా పప్పు గుత్తితోటి రుద్దడం ఇష్టం ఉండదు నాకైతే. కొంచెం మంచిగా పప్పులు కొద్దిగా కనిపిస్తూ ఉంటేనే బాగుంటుంది. అది ఒక విజిల్ వచ్చింది, ఇంకొకటి రానిద్దాం మనము. వచ్చినాక స్టవ్ ఆపేసుకుందాం. ఇది ప్రెషర్ అంతా వెళ్ళిపోయింది. మనం ఇప్పుడు ఓపెన్ చేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇదిగో మనం గ్రైండ్ చేసుకున్న కారం వేసేద్దాము. నేను ఎల్లిపాయ ఎందుకు వేస్తా అంటే, మనం పచ్చిమిర్చి గ్రైండ్ చేసేటప్పుడు ఎల్లిపాయ వేసుకుంటే కూరలు చాలా టేస్టీగా వస్తాయండి. ఎల్లిపాయతోటి గ్రైండ్ చేస్తాం కదా, స్మెల్ ఫ్లేవర్ అంతా చాలా బాగుంటుంది. కూరలకు కూడా మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఒక్కటేసుకున్నా సరే.
చూసిండ్రా పప్పు ఎంత మంచి కలర్ వచ్చిందో. మనం ఉడికేటప్పుడే అప్పుడు కుక్కర్లోనే పసుపు వేసేసుకుంటే కొద్దిగా ఒక ఆయిల్ వేస్తే పావు స్పూను మంచి కలర్ వస్తుంది పప్పు. ఇట్లా చూడగానే మనకు మంచిగా అనిపిస్తుంది. ఇట్లా ఇంకా కొన్ని వాటర్ వేసుకుందాము. మనకి ఈ కారము ఇది ఉడికేసరికి దగ్గరికి వస్తుంది పప్పు. చల్లగా అయ్యేసరికి పప్పు ఎప్పుడైనా ఇట్లా స్పూన్ తోటి ఇట్లా ఇట్లా ఉంటేనే బాగుంటుంది. మాకైతే మేమైతే అట్లానే వండుకుంటాము ఏ పప్పు అయినా కూడా. ఇప్పుడు ఇంట్లో ధనియాల పొడి వేసుకుందాం. 1 టీ స్పూన్. ఇది మూత పెట్టేసుకుందాం మనము. మూత పెట్టుకుంటే ఉడికిపోతుంది. మనం సైడ్కి తాలింపు చేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం కొంచెము. ఇది పప్పులు పెద్దగా ఎక్కువ ఏం పట్టదండి ఆయిల్, మామూలుగానే తాలింపుకి. ఒక 2 ఎల్లిపాయలు నుసుక దంచుకుందాం. కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి ఒక 2, స్టవ్ తగ్గించేసుకోవాలి.
ఎల్లిపాయలు నుసుక దంచుకొని వేసుకోవాలి. కరివేపాకు, కొంచెం పసుపు కలర్ కోసము. ఆల్రెడీ కొంచెం వేసుకున్నాం కదా మనం, మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఈ తాలింపు ఇందులో పెట్టేసుకుందాం. చూసిండ్రా, పప్పు మంచిగా ఉడికిపోతుంది. ఇది ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. 2 నిమిషాలు అయితే అయిపోతుంది మనకు పప్పు. ఇదిగోండి, మన పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. చాలా మంచి కలర్ఫుల్గా అయిందండి పప్పు. మనం ఇది స్టవ్ ఆపేసుకొని డిష్లో తీసుకుందాం. ఇదిగో చూసింటే మన పప్పు, పాల చుక్క కూర పప్పు, శనగపప్పు కందిపప్పు మిక్స్ ఎంత కలర్ఫుల్గా ఉంది చూసిండ్రా. చూస్తేనే తినబుద్ధి అవుతుంది. చాలా యమ్మీ స్మెల్, చాలా బాగుంది. వేడి వేడి అన్నము, నెయ్యి, సైడ్కు ఏదన్నా ఫ్రై కూర లేకపోతే పాపడాలు ఉంటే చాలండి. అప్పడాలు పాపడాలు ఉంటే వేయించుకొని చాలా ఎంజాయ్గా తినొచ్చు, యమ్మీ యమ్మీ అనుకుంటూ. ఇది ఎలా వచ్చిందో చెప్పను, నేను పోయి టేస్ట్ చూసి చెప్తాను. మేము ఎప్పుడు చేసుకుంటాను, నేను ఈ విధంగానే చేసుకుంటాను. మీరందరూ ఎలా చేస్తారో ఏంటో నాకు తెలియదు. ఎవరు ఇట్లా వండుతారో చూసిన వాళ్ళు నాకు కామెంట్ పెట్టండి. మీరు ఎలా వండుతారో కూడా చెప్పండి నాకు.
ఎమ్మి స్టేట్ అని మంచిగా ఉందండి, టేస్ట్ చాలా బాగా వచ్చింది, చెప్పాల్సిన అవసరం లేదు అసలు. ఇంకా మీరు అనుకుంటారేమో ఆంటీ ఏంటి అన్నీ ఎమ్మి అంటారేంటి అని, ఎమ్మి ఉన్నాయే ఎమ్మి అని చెప్తానండి. నేను అట్లా చేయగలుగుతానే చేసి మీకు చూపిస్తాను నేను. మీరు కూడా చేయండి, టేస్ట్ చేయండి, ఎంజాయ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మంచిగా ఆకుకూర పప్పు చాలా బాగుంటుంది, హెల్దీ. మీరు కూడా చేయండి. Thank you.